M_NEWS కి స్వాగతం. రామచంద్రపురం నియోజకవర్గం కాజులూరు మండల పరిధిలోని గ్రామాల అభివృద్ధికి అత్యధిక నిధులు మంజూరు అయ్యాయని స్పష్టం చేసిన కూటమి నాయకులు కాజులూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్ కాజులూరు మండలంపై ప్రత్యేక దృష్టి సారించారని మంత్రి సుభాష్ కూటమి నాయకులు కృతజ్ఞతలు తెలిపారు.
మీడియా సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు వను వీరబ్రహ్మం, ఎక్స్ సర్పంచ్ మరియు క్లస్టర్ ఇన్ఛార్జ్ నెంబర్ ఎనిమిది. ఈరోజు కాజులూరు మండలం కాజులూరు గ్రామంలో మా యొక్క ఉమ్మడి పార్టీ ఆఫీస్ అయినటువంటి కాజులూరులో జరుగుతున్నటువంటి ఈ యొక్క మీడియా పాయింట్ తొంభై ఏడు కోట్ల రూపాయలని వివిధ అభివృద్ధి పథకాలకి గ్రామంలో శిథిలమైన ఎప్పటి నుంచో శిథిలైనటువంటి రోడ్ల గురించి సుమారు పదిహేను గ్రామాలని కలుపుతూ శాంక్షన్ చేసినటువంటి ఈ యొక్క పదిహేను పాయింట్ తొంభై ఏడు కోట్ల రూపాయలని మా యొక్క మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ద్వారా జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మా ఉమ్మడి కార్యకర్తల ద్వారా ఈ మండలానికి, మండల ప్రజలకి తెలియజేయాలని మీ ద్వారా ఈ యొక్క సమావేశం పెట్టడం జరిగింది. సోదరులారా, ఎందుకంటే మన గ్రామంలో, మన మండలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మొన్ననే తణుకువాడ శిల్పాక రోడ్డు అన్నది శాంక్షన్ చేశారు, వేయటం కూడా జరిగింది. అదేవిధంగా తిప్పరాజుపాలెం, కాజులూరు, శీల వరకు కూడా ఆ రోడ్డు కూడా శరవేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. దాంతోపాటు ఇప్పుడు ఈ వచ్చిన ఈ యొక్క పదిహేను పాయింట్ తొంభై కోట్లు కూడా సుమారుగా ప ఇంచుమించుగా పన్నెండు పదమూడు గ్రామాలు కవర్ అవుతూ ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దీని అంతటికీ కూడా మా యొక్క మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారికి మా యొక్క కూటమి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మాకు ఎంత అభివృద్ధి చేస్తున్న ప్రతిపక్షం వారు కానీ కొంత కొంతమంది కుయ్యేరు టు గొల్లపాలెం రోడ్డు గురించి అడుగుతూ జరుగుతుంది. అది ప్రభుత్వం నుంచి ఉన్న సమస్య కాబట్టి అది కూడా త్వరలోనే పూర్తి చేస్తారని అనుకుంటున్నామంటే అది కూడా త్వరలోనే జరుగుద్ది. అది కాబట్టి ఈ యొక్క మా యొక్క ఈ కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఉమ్మడి కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
నా పేరు అన్యం శ్రీరామచంద్రమూర్తి, జనసేన పార్టీ కార్యకర్త. ఇక్కడికి వచ్చిన ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ఇక్కడికి విచ్చేసిన మా పెద్దలు జనసేన పార్టీ మండల అధ్యక్షులు బొండ వెంకన్న గారికి, బీజేపీ కార్యదర్శి స్నేహితులు వీరబాబు గారికి, అలాగే నాకు చాలా కావలసినటువంటి తెలుగుదేశం క్లస్టర్ ఇన్ఛార్జ్ వన వీరబ్రహ్మ గారికి, అలాగే ఇతర నాయకులందరికీ కూడా నమస్కారాలు అండి. ముఖ్యంగా ఈ రోజు యొక్క ఈ మీడియాకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, ఈ పద్దెనిమిది నెలల్లో కూటమి ప్రభుత్వం జరిగిన అభివృద్ధి ఒక చిన్న లైన్లోను, అలాగే ముఖ్యంగా ఇటీవల జస్ట్ గత వారం రోజుల్లో నిధుల ద్వారా రామచంద్రపురం నియోజకవర్గం ఇరవై రెండు కోట్లు రోడ్డు పనులకు వస్తే దాంట్లో పదహారు కోట్ల సుమారు ఓన్లీ కాజులూరు మండలంలోని నిధులు కేటాయించారు. సో ముఖ్యంగా ఏంటంటే మాకు ఇరవై రెండు కోట్లలో పదహారు కోట్లు ఆల్మోస్ట్ వన్ టూ థర్డ్ పర్సెంటేజ్ కోట్ల రూపాయల్ని కాజులూరు మండలంలో పనులను గుర్తించి, ఊరికే ఇవ్వటం కాదు, నా పనులు ఎక్కడైతే ముఖ్యమైన పనులు ఉన్నాయి, ముఖ్యమైన రోడ్లు, ఎలా రోడ్లు అనుకున్న ఇంటర్నల్ రోడ్స్ కాదండి, ఒక ముఖ్య గ్రామానికి ఇంకొక చిన్న గ్రామానికి కనెక్టింగ్ రోడ్లు ఆయన గుర్తించి, ఎందుకంటే నేను స్వయంగా చూశాను సుభాష్ గారు, వీటిని గుర్తించి ఆ పదహారు కోటిని ప్రయారిటీగా గుర్తించి కేటాయించడం జరిగింది. మా అందరి తరపున, కూటమి తరపున, మా కాజులూరు మండల ప్రజలందరి తరపున కూడా వాసంశెట్టి సుభాష్ గారికి మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే ప్రత్యేకంగా ఈ విషయంలో ఆల్రెడీ వీరబ్రహ్మం గారు చెప్పారు, ఈ రోడ్ల యొక్క శాఖ మంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము అందరం కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. యాక్చువల్గా ఈ పద్దెనిమిదిలో జరిగిన అభివృద్ధి ఎక్కడా జరగలేదు. మీరు చూడండి, ఎక్కడా సరే ఆర్టీఐ ద్వారా కానీ ఇలాంటి విలేకరులు కానీ డేటా ఇస్తాము. నూట యాభై ఐదు కోట్ల రూపాయలని అభివృద్ధికి కేటాయించడం జరిగింది. అది one of the greatest achievement. నేను కూడా ఈ పద్దెనిమిది నెలలు ఇంతకుముందు పాత గవర్నమెంట్లు ఎప్పుడు కూడా నేను చూస్తుండలేదు. పద్దెనిమిది నెలలు నూట యాభై ఐదు కోట్లు తెచ్చారు, కాజులూరుకి ఎన్నో కోట్ల రూపాయలు తెచ్చారు. ఈ రోడ్లో అనుసంధానం చేస్తూ చేసిన ఈ పనికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే మినిస్టర్ గారు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, సీఎం రిలీఫ్ ఫండ్ మీ అందరికీ తెలుసు. ఈ పద్దెనిమిది నెలల్లో రెండు వందల అరవై తొమ్మిది అప్లికేషన్ క్లియర్ చేశారండి. వచ్చిన అప్లికేషన్ రెండు వందల ఎనభై తొమ్మిది, రెండు వందల అరవై తొమ్మిది అప్లికేషన్ క్లియర్ చేసి దగ్గర దగ్గర మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు పేదలకి, ఎవరైతే పూర్ పీపుల్ ఉన్నారో అది ఎల్ఓసి ద్వారా, అంటే ఆపరేషన్ ముందు ఇవ్వటం కానీ ఆపరేషన్ అయిన తర్వాత ఇవ్వడం ఎక్కడ ఆలోచించకుండా మూడు కోట్ల యాభై మూడు లక్షలు అనుకున్న డేటా ఉంది నా దగ్గర. మీకు తర్వాత ఇండివిజువల్ మీకు అందరికీ పంపిస్తాను. సో ఇంత అభివృద్ధి చేస్తున్నా మీకు ఏడీబీ ఎలా ఉందో అలాగా యాషన్ డెవలప్ ఇలాగా ఒక సంస్థ ద్వారా కొన్ని ఎక్కువ బడ్జెట్ ఉన్నప్పుడు వచ్చే నిధుల ద్వారా వచ్చే రోడ్డు ఇద్దాం. సో ఇది ఆల్మోస్ట్ ముప్పై రెండు కోట్లది. అది రాష్ట్ర ప్రభుత్వం నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కాదు. నువ్వు ఒక ఒక ఏమంటారు దాన్ని అటానమస్ బాడీలో ఇన్స్టిట్యూషన్ ఉంటుంది, వాళ్ళు కేటాయిస్తారు, ప్రజలకు ఉపయోగపడతారు. Almost eight eight years back అప్పుడు స్టార్ట్ అయింది. నిధులన్నీ వస్తూ ఉన్నాయి, ఆగుతున్నాయి, వస్తూ ఉన్నాయి, ఆగుతూ వాళ్ళకి ఒక ప్రొఫార్మా, ఒక క్లాసెస్ ఉంటాయి. ఇవన్నీ ఇచ్చేసినట్టు మినిస్టర్ చెప్పండి ఇచ్చారు. మీరు ఇన్ని రోజుల్లో ఇన్ని పనులు ఇలా చేస్తే వన్ ఫోర్త్ రిలీజ్ చేస్తాము, ఎంత ఆటంకం వస్తుంది, లేట్ చేస్తాం, కొంత ఇష్యూస్ ఉంటాయి. ఆ ఇష్యూస్ ద్వారా ఆగింది. కానీ చాలా పరిస్థితులు ఏమవుతుందంటే కాంట్రాక్టర్కి ప్రభుత్వం మీద ఉన్న నమ్మకంతో అక్కడ డబ్బులు వచ్చిన రాకుండా కాంట్రాక్టులు చేసేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఉన్న కాంట్రాక్ట్ మేము ఆల్మోస్ట్ ఒక ఆరేడు నెలల నుంచి పయనిస్తూ ఆల్మోస్ట్ వీక్లీ వన్స్ కాల్ చేస్తూ ఉన్నాం వాళ్ళకి. వాళ్ళు చెప్పేది అంతే ఏంటి సార్, మీ రోడ్డు ఇలా పదిహేను కోట్లు మాకు బాకీ ఉంది, పాతి ఒక ఎనిమిది కోట్లు, కొత్త సిమెంట్లో ఏడు కోట్లు బాకీ ఉంది. ఈ ఒక్క పదమూడు కోట్లే కాదు సార్, మాకు మొత్తం ఓవరాల్గా ఆయన ఆల్మోస్ట్ ఒక తొమ్మిదో పది రోడ్లు వేస్తారు కాంట్రాక్టర్ గారు. వాళ్ళకి దగ్గర దగ్గర ముప్పై రెండు ముప్పై మూడు కోట్లు బకాయి ఉంది. సో మాకేమన్నా వస్తే రొటేషన్ అవుతుంది సార్, రావట్లేదు, వాళ్ళు రొటేషన్ చేయలేకపోతున్నాం. సరే కాంట్రాక్టర్ పరిస్థితి ఇలా ఉంది, మనం అర్థం చేసుకోవాలి. మళ్ళీ మినిస్టర్ గారు వెళ్ళి మాట్లాడి, ఆర్అండ్బి మినిస్టర్ గారు మీరు పేపర్లో కూడా వచ్చింది, డైరెక్ట్ క్లియర్ కట్గా చెప్పారు, ఇన్ని కోట్లు బకాయిలు ఉన్నాయి, బకాయిలు మేము చెల్లిస్తాం, రోడ్లు ఆపొద్దని ఆయన చెప్తాను. ఆయన సాక్షాత్తు ఆంధ్ర జనార్దన్ రెడ్డి గారు చెప్పిన స్టేట్మెంట్ అది. కానీ కాంట్రాక్ట్లు ఏం చేస్తే ఇగో మాకు డబ్బులు రావట్లేదని, ఈ రెండు ఇంటర్లింక్ ఉన్నాయండి. కానీ ప్రాబ్లం ఎక్కువ రిలీజ్ చేయట్లేదు అంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దగ్గర ఎన్డీపీ నుంచి రావాల్సిన నిధుల ద్వారా చాలా టెక్నికల్ ఇష్యూ ఉంది అక్కడ. ఒక ప్రాబ్లం, నా టెక్నికల్ ఇష్యూ, వాళ్ళ ప్రాబ్లం ఏదో క్లాజ్ ఫుల్ఫిల్ అవ్వటం వల్ల, ఎలిజిబిలిటీ క్రైటీరియా రాకపోవటం వల్ల వాళ్ళు రిలీజ్ చేయట్లేదు, ప్రెజర్ క్రియేట్ చేస్తూ ఉన్నారు, అక్కడ ఆగుతూ ఉందండి. That is very crystal క్లియర్గా ఉన్నది ఉన్నట్టు చెప్పడం ఉందండి అది. సో త్వరలోనే అవుతుంది. దాన్ని ప్రతి ఆల్మోస్ట్ మీరు నమ్మరు, మాకున్న ప్రెజర్ మాకు నాయకులందరికీ ఉంటుంది. మీరు ఓపెన్గా చెప్తున్నాను, మేము శుభకార్యానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అడిగే క్వశ్చన్ అది. ఎందుకంటే సామాన్య ప్రజానీకానికి ఇంత టెక్నికల్ అనాలిసిస్ అవసరం లేదు కూడా వాళ్ళకి. వాళ్ళకి కావాల్సినవి ఎనిమిది ఏళ్ళ నుంచి ఉన్న రోడ్డు ఆపట్లేదు. కాదు, నేను ఒకటి గట్టిగా చెప్పదలుచుకునేది ఏంటంటే, ఒక అపోహ ఏమైందంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఐదేళ్ళు కూడా చేయలేమని అలాంటిది ఏమి ఉండదు. విత్ ఇన్ త్రీ ఫోర్ మంత్స్లో ఫైవ్ మంత్స్ డెఫినెట్గా జరిగి తీరుతుంది, దాంట్లో డౌటే లేదు. ఈ ప్రభుత్వం కాదు, మీరు ఐదేళ్ళని కూడా అవసరం లేదు, నాకు తెలిసి రెండు మూడు నెలలు జరగాలని కోరుకుంటే మేము గట్టిగా ప్రయత్నిస్తున్నాం కూడా. మా మంత్రి గారికి అలాగే కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా నియోజకవర్గం తరపున, అలాగే ఇంకా ప్రత్యేకంగా మా కాజులూరు మండల నాయకుల తరపున, ప్రజల తరపున ఇలాగే మున్ముందు ఇంకా ఇంకా జరుగుతాయని ఆశిస్తూ, ఇంతటి అలాగే మాకు అభివృద్ధిని కేటాయించడం చేస్తున్న మా మంత్రి సుభాష్ గారికి, వాళ్ళ తండ్రి సత్యం గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకోవడానికి ఒక ముఖ్య ఉద్దేశం.
రోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా కాజులూరు మండలంలో ఎన్డీఏ కూటమి తరపున కూటమి ప్రభుత్వం ఇస్తున్న అనేక అభివృద్ధి పనుల గురించి మన వాసంశెట్టి సుభాష్ గారు రామచంద్రపురం నియోజకవర్గానికి చేస్తున్న అభివృద్ధి అనుక్షణం ప్రతి నిమిషం కూడా నియోజకవర్గ ప్రజల గురించి, నియోజకవర్గ గ్రామాల గురించి ఆలోచిస్తూ అనేకానేక నిధులు తేవడం గురించి కూడా మనం ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన మండల అధ్యక్షులు బండా వెంకన్న గారికి, తర్వాత జనసేన లీడర్ కాజులూరు మండల సంఘటిత ఒక శక్తి మాకు ఆయన అన్యం శ్రీరామచంద్రమూర్తి గారికి, అలాగే వనం వీరబ్రహ్మం గారు జిల్లా క్లస్టర్ గారు, జిల్లా మండల క్లస్టర్ వారికి, ఇతర పెద్దలందరికీ మరియు మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రజలకి ఏం కావాలి అనేది ఒక పద్దెనిమిది నెలల పాటు, పదిహేడు నెలల పాటు క్రమశిక్షణతో ప్రతి వీధి వీధికి తిరిగి కార్యకర్తలైతేనేమి, ఇక్కడ ఎన్డీఏ కూటమి నాయకులైతేనే ఇచ్చిన సమాచారం మేరకు పూర్తి అవగాహన కలిగి సుభాష్ గారు అంతా చేతిలోకి తీసుకుని ఎక్కడెక్కడ ఏ ఏ నిధులు కేటాయించాలనేది పూర్తి అవగాహనతో ఈ రోజున వచ్చిన స్కాపీ, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన స్కాపీ నిధుల ద్వారా రామచంద్రపురం నియోజకవర్గానికి పదిహేను పాయింట్ తొమ్మిది కోట్లు అంతే కదండి, కాజులూరు మండలానికి ఒకటి కేటాయించిన రోడ్ల గురించి వారికి ముందు ఎన్డీఏ కూటమి తరపున పూర్తిగా మండలం ప్రజలందరి తరపున కూడా వారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
కాజులూరు
ఎందుకంటే నిరంతరం గ్రామాల అభివృద్ధే వారు ముఖ్యంగా తీసుకున్న సబ్జెక్టు. ప్రతి విషయంలోనూ కూడా ఎవరు వెళ్ళినా సుభాష్ గారు అయితే ఏ పనిని చేయను అని వెనక్కి పంపిన దాఖలా లేవు. తర్వాత ఏదైనా సహాయం కోరి కూడా వెళ్తే వారు చేయనన్న పరిస్థితి కూడా లేదు. అది మాట అలా ఉంచు ఉంచిన తర్వాత అభివృద్ధి విషయంలో కానీ గ్రామాలకి ఏం కావాలి, మౌలిక సదుపాయాలుగా ఏం కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం కావాలనే దానికి పూర్తిగా అవగాహన కలిగి నియోజకవర్గాన్ని అభివృద్ధి పరు అభివృద్ధి దిశగా పరుగులు తీ పెట్టిస్తున్న సుభాష్ గారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఇంతటి అభివృద్ధి జరుగుతున్నప్పటికీ ఇంతటి కార్యక్రమాలు ఇన్ని అధికంగా ఎన్డీఏ కూటమి తరపున ప్రతి నియోజకవర్గంలోనూ జరుగుతున్న అత్యధికంగా రామచంద్రపురం నియోజకవర్గంలో జరుగుతున్నాయని ఇక్కడ మేము తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మనం ఆలోచించవలసింది ఏదో కాసిన చెట్టుకే కర్గురాళ్ళు దెబ్బలున్నట్టుగా పనిచేస్తున్న వారికే ఏదో నిందలేస్తూ కొంతమంది ప్రతిపక్ష నేతలు ఇప్పుడు తయారయ్యారు. పైన ఏదో వాళ్ళ అధినాయకుడు ప్రతిపక్ష నేత వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం, ఇక్కడ ఏదో వాళ్ళు కోటి సంతకాలని అదని ఇదని ఏదో బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అయితే వైసీపీ నాయకులకి నేను ఒక సూచన చేయదలుచుకున్నాను. మీరు కోటి సంతకాలు కాదు, మీరు గతంలో కూల్చిన గుళ్ళకు ఆలయాలు ఆ పాపాలు పోవడానికి, కాల్చిన రథాల పాపాలు పోవడానికి, అనేక అనేక హిందూ ధర్మంపై చేసిన వైసీపీ ఐదు సంవత్సరాలు ఉండ చేసిన ఆ పాపాలన్నీ పోవడానికి రామకోటి రాసుకోవడం మంచిది. మీరు శుభ్రంగా మీరు అందరూ కూడా మీ పెద్ద నాయకులు అందరూ కలిసి రామకోటి రాసుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అంతేగాని మీరు ఏదైనా విమర్శ చేస్తే ఆ విమర్శ పనికొచ్చేది కూడా ప్రజలకి ఉపయోగపడేదిగా ఉండాలి. ఎందుకంటే ఆ విమర్శ మేము కూడా తీసుకుని మా సుభాష్ గారికి తెలియజేసి పలానా వాళ్ళు ఎలా చెప్పారు ఇది కరెక్ట్ కాదు, మనం కరెక్ట్ చేసుకుని ప్రజలకి ఇది చేద్దాం అన్నట్టుగా ఉండాలి తప్ప చేసి పని మీద బురద జల్లి అది జరగట్లేదు ఇది జరగట్లేదు మేము కోటి సంతకాలు సేకరిస్తాం అది చేద్దాం ఇది చేద్దాం అనేది కరెక్ట్ కాదు. తప్పులన్నీ మీరు చేసి ఐదు సంవత్సరాలు అధ్వానం చేసి పారేసి ఇప్పుడు మొసలి కన్నీరు కార్చడానికి సిద్ధమయ్యారని ప్రజలందరికీ తెలుసు. ప్రజలందరికీ తెలుసు కాబట్టి మిమ్మల్ని పక్కన పెట్టారు. మీరు ఇంకా హీన స్థితిలో వెళ్ళిపోకుండా ఉండాలంటే మీరు ఆధ్యాత్మికంగా పైకి రావాలంటే రామకోటి రాసుకోవడం మంచిదని మేము తెలియజేస్తూ ఉన్నాం.
తెలుగు భాష ఔన్నత్యాన్ని కాపాడుకుందామని మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, డాక్టర్ మండలి బుద్ధప్రసాద్, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, రాష్ట్ర హెల్త్ వింగ్ కార్యదర్శి డాక్టర్ గోరంట్ల రవి రామ్ కిరణ్ పిలుపునిచ్చారు. ప్రాథమిక విద్య మాతృభాషలోనే జరగాలన్న అంశానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అధ్యక్షతన వెలుగుబంటి రామచంద్రరావు చారిటబుల్ ట్రస్ట్ శ్రీ షిరిడి సాయి విద్యా సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన తెలుగు స్ఫూర్తిదాతల విగ్రహావిష్కరణ మహోత్సవంలో వారు పాల్గొన్నారు. కడియం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన ప్రాతస్మరణీయులైన తెలుగు స్ఫూర్తిదాతలు తిరుపతి వెంకట కవులుగా ఖ్యాతి గడించిన చెల్లపిల్ల వెంకట శాస్త్రి, దివాకర్ల శాస్త్రి, దువ్వూరు సుబ్బమ్మ విగ్రహాలు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి దువ్వూరి సుబ్బమ్మ మనవరాలు దువ్వూరి రాజలక్ష్మి హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన సభను ఎంపీపీ వెలుగుబంటి సత్యప్రసాద్ నిర్వహించారు. మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ అద్భుత క్రీడా మైదానంతో విద్యార్థుల సమగ్ర వ్యక్తిత్వ వికాసం కోసం షిరిడి సాయి విద్యా సంస్థలు కృషి చేస్తున్నాయన్నారు. గతంలో జరిగిన నంది నాటకోత్సవాలను ఉదహరిస్తూ సరైన విధానంలో పౌరాణిక నాటకాలు ప్రదర్శిస్తే నేటికి కూడా ఆదరణ ఉంటుందన్నారు. తెలుగు భాషను పెంచి పోషించినప్పుడే తిరుపతి వెంకట కవులకు ఘన నివాళి అర్పించడం వాళ్ళమవుతామన్నారు. ఈ కార్యక్రమంలో వెలుగుబంటి రఘురాం, తంబాబత్తుల శ్రీధర్, పల్లా సత్యనారాయణ, సుబ్రహ్మణ్యం, మార్గాని సత్యనారాయణ, పుల్ల రామారావు, అన్నం దేవుల చంటి, తోరాటి వసంతరావు, నాగిరెడ్డి సూర్య, రామకృష్ణ, చిలుకూరి శ్రీనివాసరావు, ప్రధానోపాధ్యాయులు టి సత్యనారాయణ, గుర్రపు సత్యనారాయణ, ఆదిమూల సాయిబాబా, పెద్దిరెడ్డి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఒక పదాన్ని మనం చెబితే ఆ పదాన్ని గంట ద్వారా ఎదుటి వ్యక్తికి తెలియజేసి తద్వారా దానికి ఒక సరైనటువంటి రూపును తీసుకురావటానికి అత్యద్భుతమైన ప్రక్రియగా రూపొందించినటువంటి మనందరికీ చిరపరిచితులైనటువంటి ధూళిపాళ మహాదేవమణి గారు, అదేవిధంగా వారి శిష్య బృందం శ్రీ తాతా సందీప్ శర్మ గారు, అదేవిధంగా శ్రీమతి ఆకెళ్ల బాలభాను గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి యాభై మంది పెద్దలకి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల నాయకులకి, ముందు కూర్చున్నటువంటి పెద్దలందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ, ముఖ్యంగా చిన్నారులు చాలా మంది వచ్చారు ఇక్కడికి. నిజానికి ఈ కార్యక్రమానికి సమకాలీన సమాజంలో ప్రస్తుత తరానికే పూర్తిగా ఇంకా తెలియనటువంటి తెలుగు భాషకి సేవ చేసినటువంటి గొప్ప వ్యక్తులు, వారి గురించి చిన్నారుల మనసుల్లో ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచాలనేటువంటి ఆలోచనతోటి ఇంత అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన శ్రీ వెలుగుబంటి రామచంద్రరావు చారిటబుల్ ట్రస్ట్ మరియు షిరిడి సాయి విద్యా సంస్థల నిర్వాహకుల్ని మనందరి తరపున కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు దువ్వూరి సుబ్బమ్మ గారు ఏదైతే ఆనాడు స్వాతంత్ర శంఖారావాన్ని పూరించడంలో గాంధీ గారి పిలుపునందుకుని ఉద్యమంలోకి దూకి మా కొద్దీ తెలుగు తెల్లదొరతనం అనేటువంటి పాట ద్వారా, అదేవిధంగా తెల్లవారలు గడుసరి గొల్లవారలు పాలు పిండుచున్నారనేటువంటి ఒక పద్యాన్ని చిలకమర్తి లక్ష్మీనరసింహ గారు పాడినటువంటి విరచితమైనటువంటి పద్యాన్ని పాడి మనందరిలో కూడా గొప్ప కార్యక్రమాన్ని ఉద్దీపింపజేసినటువంటి దువ్వూరి సుబ్బమ్మ గారి యొక్క మనవరాలు శ్రీమతి రాజలక్ష్మి గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ ఈ పాఠశాలకు ఒక గొప్ప చరిత్ర ఉంది.
ఈ మధ్యకాలంలో మనం ఏ పాఠశాల చూసినా కొద్దిపాటి మైదానం, క్రీడా మైదానం కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఒక అద్భుతమైనటువంటి క్రీడా మైదానంతో విద్యార్థుల్ని వారి యొక్క సమగ్ర వ్యక్తిత్వ వికాసం కోసం అన్ని రకాలుగా తీర్చిదిద్దుతున్నటువంటి ఈ పాఠశాల ఆవరణలో నిరంతరం అనేక వేల మంది విద్యార్థులు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళి తిరిగి వచ్చేటువంటి అనేక మంది విద్యార్థులతోటి అందంగా ఉన్నటువంటి ఈ పాఠశాలలో మనం ప్రాతస్మరణీయులుగా చెప్పుకునేటువంటి చల్లపిళ్ళ వెంకట శాస్త్రి గారు, అదేవిధంగా దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు, వారితో పాటు దువ్వూరి సుబ్బమ్మ గారు, వారి విగ్రహాలను ఇక్కడ పెట్టడం ద్వారా ఆ విగ్రహాల్ని దర్శించుకునేటువంటి భాగ్యం విద్యార్థులకు కలగడం ద్వారా వారి యొక్క వ్యక్తిత్వం సంపూర్ణంగా వికసిస్తుందనేటువంటి మాటని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా వారిని అందరినీ కూడా అభినందిస్తూ, ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాల ద్వారా మనం కోరుకునేటువంటి అంశం మన తెలుగు భాష యొక్క ఔన్నత్యాన్ని కాపాడుకోవాలని. చల్లపిళ్ళ వెంకట శాస్త్రి గారు ఈ ప్రాంతవాసి కావటం, ఇక్కడే వారు నివసించడం, ఇందాక ప్రసాద్ గారు చెప్పినట్లుగా వారి ఇంటి సమీపంలోనే వారి ఇల్లు కూడా ఉంది. అయితే మనకున్నటువంటి చిన్న ఇబ్బంది ఏంటంటే చల్లపిళ్ళ వెంకట శాస్త్రి గారి ఇల్లు కానీ అక్కడ గురజాడ వెంకటప్పారావు గారి
సోదరులు రాష్ట్ర సినిమాటోగ్రఫీ మరియు సాంస్కృతిక శాఖ మాత్యులు సోదరులు దుర్గేష్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారు సోదరులకి, ప్రాంతం మన తూర్పుగోదావరి జిల్లా గోదావరి తీర ప్రాంతం, సాహితీ ప్రక్రియలకి మారుపేరు ఈ ప్రాంతం అంతా కూడా. ఎందరో మహానుభావులు నడయాడిన నేల. నన్నయ్య దగ్గర నుంచి శ్రీనాథ కవి సార్వభౌముడి దగ్గర నుంచి ఏ విధంగానైతే శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి గారు కానీ, అదేవిధంగా చిలకమర్తి లక్ష్మీ నరసింహ గారు కానీ, వీళ్ళందరూ నడయాడిన నేల. సాహితీ ప్రక్రియ వేదాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తులు నడయాడిన భూమి మన ప్రాంతం అంతా కూడా. అలాంటి చోట్ల మహాత్ములను స్మరించుకుంటూ ఇవాళ విగ్రహావిష్కరణ చేసుకుంటున్నాం. రాబోయే తరాలకి ఆదర్శంగా ఉండటం కోసం పిల్లలకు కూడా ఇప్పుడే చెప్పారు మా వీర్రాజు గారు, నేర్పాల్సిన అవసరం ఉంది. పాఠ్యాంశాల్లో మార్పులు వస్తూ ఉన్నాయి, చరిత్ర మర్చిపోయే పరిస్థితులు వస్తూ ఉన్నాయి, అధునాతన ప్రక్రియ పోకడతో దెబ్బతింటున్నాం, పరభాష వ్యామోహంలో మగ్గిపోతూ ఉన్నాం. అందుకనే మాతృభాష బోధన అవసరం. ప్రపంచవ్యాప్తంగా ఏ దేశమైనా ఏ జాతి అయినా తన భాషని తన సంస్కృతిని మర్చిపోదు. మర్చిపోయిన జాతి అంతరిస్తుంది. మా ప్రసాద్ గారు చెప్పినట్టుగా ఏ ఎవరైతే తన భాషని, తన సంస్కృతి వైభవాన్ని మర్చిపోయారో ఆ జాతి అంతరించిపోతుంది నెమ్మది నెమ్మదిగా.
కర్మణామని ఈశ్వరుణ్ణి సూర్యుడిని కర్మసాక్షులుగా చెప్తాం. ఎందుకంటే సూర్యుడు కన్ను కప్పి మనం ఏ పని చేయలేం, ఈశ్వరుడు కన్ను కప్పి మనం ఏ పని చేయలేం. అలాగే కెమెరా కన్ను కప్పి కూడా మనకి ఏమీ చేయలేము. కెమెరా చూపిస్తోంది, చూస్తోంది, చూపిస్తోంది కూడా ప్రపంచానికి. కాబట్టి కర్మసాక్షులు, కర్మసాక్షులు మన ఫోటోగ్రాఫరులిలా, కర్మసాక్షులు మన ఫోటోగ్రాఫరులిలా అని చెప్తూ చివరికి గంటల గంటల వీడియోలు నిలబడి తమ శరీరాన్ని అలసిపోతున్నా కూడా లెక్క చేయకుండా తీస్తుంటారు. కాబట్టి ధ్యానమూర్తులను ధ్యానమూర్తులను కెమెరా మ్యానులిలను, ధ్యానమూర్తులను కెమెరా మ్యానులిలను అని చెబుతూ నిలబడి ధ్యానం చేస్తుంటారు.
నిలబడి ధ్యానం చేస్తూ ఉంటారు.
ఒకసారి పద్యాన్ని పూర్తిగా చెప్తాను.
జనసేన పార్టీ ఆవిర్భావం నుండి కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు గుర్తింపు ఇచ్చేలా వార్డు, బూత్, గ్రామ, మండల స్థాయి కమిటీలను ప్రజాస్వామ్య పద్ధతిలో ఏర్పాటు చేస్తున్నామని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామ్ తాలూరి తెలియజేశారు. పిఠాపురం నియోజకవర్గ చేబ్రోలు గ్రామంలోని పవన్ కళ్యాణ్ నివాసంలో రామ్ తాలూరి జనసేన పార్టీ కార్యకర్తలతో గ్రామాల వారీగా సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తల అభిప్రాయాలు తెలుసుకున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు యాక్చువల్గా మా అధ్యక్షుల వారి నియోజకవర్గం అయిన పిఠాపురంలో మేము సభ్యత్వ కమిటీలు వేస్తున్నామండి. సో వార్డ్ మెంబర్ కమిటీ నుంచి బూత్ కమిటీలు, విలేజ్ కమిటీలు, మండల కమిటీలు చేయడానికి ఇక్కడ మా టీము, నేను, నా పేరు రామ్ తాలూరి అండి. నేను నా టీం అందరం ఇక్కడ నాలుగు రోజులు ఇక్కడే ఉంటాము. ఉండి ప్రతి వార్డు నుంచి ఇరవై ఇరవై ఐదు మందిని తీసుకొని వాళ్ళతో ఓటింగ్ పద్ధతి ద్వారా వార్డు ఇన్ఛార్జీలు ఎన్నుకొని, దాని తర్వాత బూత్ ఇన్ఛార్జీలు ఎన్నుకొని, తర్వాత విలేజ్ ఇన్ఛార్జీలు ఎన్నుకొని వాళ్ళందరికీ అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చి వాళ్ళతో ఓట్ తీసుకొని వాళ్ళకి వీలుంటే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా ప్లాన్ చేస్తున్నామండి. చేసి ముఖ్యంగా మా ఉద్దేశం ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్న లీడర్స్ని బలపరిచి వాళ్ళని ఒక నాయకులుగా ఎదగటానికి కావాల్సిన ఒక మార్గం అనేది చూపిస్తున్నాం మేము. మా అధ్యక్షుల వారు చెప్పినట్టు member to leader, member to leader అనే కార్యక్రమంలో భాగంగా ఇది ప్రతి ఒక్క నాయ ప్రతి ఒక్క లైక్ ఇది అంటే మన దీంట్లో ఉన్న ఈ కార్యకర్త నుంచి నాయకుడిగా ఎలా ఎదగాలి అన్నదానికి వాళ్ళకి ఇచ్చే అవకాశం ఇది. సో మెంబర్షిప్ టు లీడర్షిప్ లో వాళ్ళు ఎలా లైక్ ఎదగాలి అనే దానికి మేము ఇచ్చే ఒక ఒక వాళ్ళకి ఇది ఆపర్చునిటీ అండి. సో ఈ ఆపర్చునిటీలో ఏంటంటే ప్రతి వార్డులో ఉన్న వాళ్ళు ఎవరికైతే వార్డ్ ఇన్ఛార్జ్గా చేయాలనుకుంటున్నారో, ఎవరైతే పార్టీ కోసం కష్టపడాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఇది ఒక ఆపర్చునిటీ. అలాగనే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఎవరైతే పార్టీ కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ రోజు కమిటీలో మేము ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళతో పాటు లాస్ట్ టూ త్రీ ఇయర్స్లో పార్టీలో వచ్చిన వాళ్ళకు కూడా సమన్వయం చేసుకుంటూ ప్రతి ప్రతి అంటే మన వార్డు కమిటీ నుంచి విలేజ్ కమిటీ వరకు అన్ని కమిటీలు వేసుకొని ఈ ఫోర్ డేస్లో వాళ్ళందరితో ఒక మీటింగ్ పెట్టుకొని ఇదే సేమ్ ఇదే విధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఇదే ఫాలో అవుతూ అన్ని booth level committees, village level కమిటీలు పూర్తి చేస్తాం. ఒక టూ మంత్స్ లో అన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ ప్రక్రియని పూర్తవుతుంది. దీని తర్వాత ఈ విధంగా వీళ్ళందరినీ బలోపేతం చేసి రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ కి సంసిద్ధమవుతుంది.
శివకేశవ శక్తి క్షేత్రమైన పిఠాపురం పుణ్యక్షేత్రంలో పురాతనమైనదైన శ్రీ కుంతి మాధవ స్వామి ఆలయంలో వార్షిక ధనుర్మాసోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఆలయ ఈవో నున్నా శ్రీరాములు పర్యవేక్షణలో ఆలయ ప్రధాన అర్చకులు చక్రవర్తుల మాధవాచార్యులు, చక్రవర్తుల నరసింహాచార్యులు స్వామివారికి పంచామృత అభిషేకాలు, అర్చన నిర్వహించారు. అలాగే గోదాదేవికి శ్రీ చూర్ణార్చన విశేష పూజలు జరిపారు. పండితులు ద్రవిడ ప్రబంధ పారాయణ చేశారు. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.